అండి, నేనైతే ఈరోజు మార్నింగ్ టిఫిన్ కోసము వడ చేస్తున్నా. మినప్పప్పు రాత్రే నానబెట్టుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నా. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ వేడి పెట్టుకున్నా స్టవ్ పైన. అంతలో పిండి కలుపుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. దీన్ని ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా వేడైన ఆయిల్లో ఒక కవర్ పైన ఆయిల్ రాసుకొని ఇట్లా వేసేసుకోవాలి, చిన్నగా వడల్లాగా వేసుకోవాలండి. ఆయిల్ దగ్గర జాగ్రత్త ఉండాలి. ఇట్లా వాటర్ అయినా ఆయిల్ అన్న పెట్టుకొని ఇట్లా మంచిగా ఫోల్డ్ చేసుకొని ఇట్లా ఆయిల్ వేసేసుకోవాలి. ఇట్లా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత మళ్ళీ ఇట్లా తిరిగేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. తొందరగా కాలుతాయని హై ఫ్లేమ్లో పెడితే పైన కాలుతాయి, లోపల పిండి పిండి ఉంటాయి, మంచిగా కావు. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెడితే లోపల వరకు మంచిగా కాలుతాయి, క్రిస్పీగా ఉంటాయి పైన. అయిన తర్వాత తీసేసుకోవాలి. ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ వడ రెడీ అయిపోయినాయి, అన్నీ చేసేసిన. ఇక లాస్ట్ పిండి ఉంటే ఇట్లా వేస్ట్ చేయకుండా పునుగుల్లాగా వేసేసేసి, కొంచెం పిండి ఉంటే. ఇంతేనండి వడలు. మాదైతే ఈరోజు వచ్చేసి మార్నింగ్ టిఫిన్ వడ. మీరేం చేసుకున్నారు? కామెంట్ చేయండి.